Lord, good morning అండి. అందరూ బాగున్నారా? ఎలా ఉన్నారు? రోజు ప్రార్థన చేస్తున్నారండి? దేవుని వాక్యాన్ని చదువుతున్నారా? చాలా మంది ఈ యొక్క వాగ్దానం ద్వారా అనేక మంది బలపడుతున్నందుకు పరిశుద్ధాత్మ దేవునికి నా మెండు కృతజ్ఞతలు. తప్పక ఇతరులకి షేర్ చేయండి, ప్రభు యొక్క దీవెనలు పొందండి. రండి కలిసి దేవుని వాగ్దానం చూద్దాం. మొదటి యోహాను రాసిన పత్రిక ఐదవ అధ్యాయం పద్నాలుగు వచనం. ఆయన బట్టి మనకు కలిగిన ధైర్యము ఏమనగా, ఆయన చిత్తానుసారంగా మనం ఏది అడిగినను ఆయన మన మనవి ఆలకించున్నాడు. ప్రియులరా, మనకున్న ధైర్యం ఏంటంటే, శ్రమలు వచ్చినా, కష్టాలు వచ్చినా, బాధలు వచ్చినా ఒక ధైర్యం ఉంది. ఆ ధైర్యం ఏంటంటే, మన యేసయ్య యొక్క సన్నిధిలో వెళ్ళి ఆయన చిత్తానుసారంగా మనం ప్రార్థన చేస్తే మన మనవి ఆయన ఆలకించి మనకు సహాయం చేస్తాడు. ఒకవేళ అప్పులు ఉబ్బులు ఉన్నవా, చాలామంది లోకంలో ఉన్నవారు అప్పులు ఉబ్బులు ఉన్న తట్టుకోలేకుండా, ఒక డాక్టర్ అయితే సీనియర్ డాక్టర్ అండి, అప్పులు తట్టుకోలేకుండా ఆయన చనిపోయి ఆయనతో పాటు వాళ్ళ పిల్లల్ని భార్యను కూడా విషం ఇచ్చి చంపేసి చచ్చిపోయాడు. కారణం ఆయనకి దారి తెలియదు, దిక్కు చోతలేదు, ఈ అప్పుల్ని ఎలా తీర్చగలను భయంతో చచ్చిపోయాడు. కానీ నీకైతే ప్రభుని ఎరిగిన వారికి, రక్షించబడిన వారికి మనకి ఒక ధైర్యం ఏమిటంటే, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఆయన సన్నిధికి వెళ్ళి మన బాధని ఆయన సన్నిధిలో కుమ్మరిస్తే, మనకున్న బాధని కష్టాలను ఆయనకి తెలియజేస్తే తప్పక సహాయం చేస్తాడు. ఆయన ఆయన చిత్తానుసారంగా నీకు సహాయం చేస్తాడు. ఒకవేళ నీ జీవితంలో కుటుంబంలో తగాదాలు ఉన్నాయా? ఇదిగో భార్యాభర్తలు విడిపోయినారా? ఇదిగో పిల్లల యొక్క జీవితం విచ్ఛిన్నమైపోయినదా? ఇంకా మా కుటుంబం ఇంకా అంతే, బజారు పాలైంది, ఇంకా బా మా కుటుంబం ఇంకా పైకి రాదనుకున్నారా? తప్పక ఆయన సన్నిధిలో ప్రార్థన చేయి తల్లి, నీ కుటుంబాన్ని ఆయన కడతాడు. ప్రార్థన చేయి తండ్రి, నీ బిడ్డల జీవితాన్ని బాగుపరుస్తాడు. ఇంకా నీ భర్త తాగుడికి బానిసైపోయి ఇంకా ఇంకా నా జీవితం అంతే అనుకుంటావు తల్లి, తప్పక మారుస్తాడు ఆయన. ఓర్పు కలిగి ప్రార్థన చేయి చాలు. ఎదుగో వివాహం కాని బిడలు, ఉద్యోగం లేని బిడలు, ఆర్థిక ఇబ్బందులు ఉన్న వారు, ఇంకా రక్షణ లేని వారు ఆయన సన్నిధిలో మొరపెట్టండి, తప్పక సహాయం చేస్తాడు. ప్రార్థన చేద్దాం. మహాగణుడా, పరిశుద్ధుడా, ఉదయకాలన వాగ్దానం ఉన్న బిడ్డల మీద నీ కృప ఉంచండి. ఎంతోమంది నా ప్రభా అనాథ పిల్లలు, దిక్కులేని వారు రోడ్డు మీద అక్కడ ఉన్నారు నాయన. వారికి ఆకలితో ఉండగా వారికి ఆహారం దయచేయండి ప్రార్థిస్తున్నాం. మా దేశంలో శాంతిని నెమ్మదిని దయచేయండి. ఇదిగో యొక్క డిసెంబర్ నెలలో చలికినైనా ఎవరైతే నా ప్రభా రోడ్డు మీద ఫుట్పాత్లో బాధపడుతున్న వారికి సహాయం చేయండి. ఆకలితున్న వారికి ఆహారం దయచేయండి. ఉదయం నా ప్రభా ఎవరైతేనైనా అనారోగ్యంతో ఉన్నారో వారిని ముట్టి బాగు చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.